Hello friends, welcome back to our channel. Ukraine యుద్ధంపై పాశ్చాత్య ఒత్తిడికి ధీటుగా రష్యా క్రూడ్ను భారత్ కొనుగోలు చేయడం పదకొండు నెలల కనిష్టానికి పడిపోయింది. తగ్గింపు చమురుపై ధర ట్యాగ్ పెరగడంతో గణాంకాలు చూపిస్తూ ఉన్నాయి. దాదాపు రెండు సంవత్సరాల క్రితం యుక్రెయిన్పై దాడి చేసినప్పటి నుంచి భారతదేశం వందల మిలియన్ల బ్యారెల్స్ కట్ ప్రైస్ రష్యన్ క్రూడ్ను కొనుగోలు చేసింది. మాస్కో యొక్క యుద్ధ ఖజానాను బలోపేతం చేస్తూ బిలియన్ల డాలర్లను ఆదా చేసింది. కొనుగోళ్లు రష్యా కస్టమర్లలో చైనా తర్వాత రెండవ స్థానానికి చేరుకున్నాయి మరియు మాస్కోపై అంతర్జాతీయ ఆంక్షల కంటే జాతీయ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వాలనే నిర్ణయాన్ని భారత అధికారులు రహస్యంగా చేయలేదు. భారతీయ రిఫైనర్లు గత నెలలో రోజుకు ఒకటి పాయింట్ నాలుగు ఐదు మిలియన్ బ్యారెల్స్ రష్యన్ చమురును కొనుగోలు చేశారు. గత జనవరి నుంచి వారి కనిష్ట మొత్తం మరియు నవంబర్ నుండి దాదాపు పదహారు శాతం తగ్గింది. భారత్ మరియు చైనా మధ్య పరస్పర చర్య మార్పునకు కీలకమైన డ్రైవర్. కెప్లర్ వద్ద ప్రధాన మోడీ విశ్లేషకుడు విక్టర్ కటోనా ఏఎఫ్పితో మాట్లాడుతూ, ఇప్పుడు రెండు దేశాలు ఒకే బ్యారెల్స్ కోసం పోటీ పడుతున్నాయి. మార్పు యొక్క అతిపెద్ద లబ్ధిదారు మాస్కో. రష్యా క్రూడ్ బ్యారెల్కు ఎనభై ఐదు డాలర్ల కంటే ఎక్కువగా వర్తకం చేస్తోంది. జీ సెవెన్, ఈయూ మరియు ఆస్ట్రేలియాల సంకీర్ణం ఏడాది క్రితం అరవై డాలర్ల ధర పరిమితిని విధించినప్పటికీ నివేదికలు చెబుతున్నాయి. నెలలో యుఏఈ దిర్హాంలలోని రష్యన్ పెసిఫిక్ ద్వీపం సఖాలిన్ నుంచి సోకోల్ గ్రేడ్ చమురును కొనుగోలు చేయడానికి ప్రభుత్వ రంగ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అంగీకరించిందని భారత ప్రభుత్వ అధికారి ఒకరు ఏఎఫ్పికి తెలిపారు. కానీ రష్యా చమురు సరఫరాదారును కరెన్సీని అంగీకరించడానికి యుఏఈ బ్యాంక్ ఖాతాను తెరవలేకపోయినందున చివరికి ఒప్పందం జరగలేదు అని అతను చెప్పాడు. ఎనర్జీ ట్రేడ్ ప్లాట్ఫామ్ వోర్టెక్సా అంచనా ప్రకారం రవాణా అధిక సముద్రాలలో గమ్యాన్ని మార్చింది మరియు ఇప్పుడు చైనీస్ రిఫైనర్ చైనీస్ రిఫైనర్కు వెళ్లే మార్గంలో ఉన్నట్టు కనిపిస్తోంది. చైనా మాస్కో యొక్క అతిపెద్ద చమురు కస్టమర్గా ఉంది మరియు కెప్లర్ నుండి ట్రాకింగ్ డేటా ప్రకారం గత రెండు నెలల్లో భారతీయ గమ్యస్థానాలకు వెళ్లే పది ట్యాంకర్ల సోకోల్ కార్గోలు కోర్సును మార్చాయి లేదా అకస్మాత్తుగా పని లేకుండా పోయాయి. కానీ చెల్లింపులు కానీ చెల్లింపు సమస్యలు దిగుమతుల తగ్గుదలకు దారితీయడం లేదని మంత్రి పూరి నొక్కి చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.